నమస్తే, మీరు చూస్తున్న News on Face. Welcome to top news of the day. Ponguleti దందాతో రేవంత్ కు తలనొప్పులు ప్రారంభమయ్యాయి. ప్రభుత్వంలో మంత్రిగా ఉన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డికి చెందిన కంపెనీలపై కేసు నమోదు అయింది. అది కూడా భూ కబ్జాకి ప్రయత్నించిన కేసు. ఇక్కడ ప్రభుత్వం సిన్సియర్గా ఉంది, అందుకే ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు అని చెప్పుకోవచ్చు. కానీ అలాంటి కబ్జా ప్రయత్నం చేసి బయటపడటం ఓ సీనియర్ అధికారి వల్ల కేసు నమోదు కావడంతో విషయం బయటకు వచ్చింది. అధికారం ఉందని అర్ధరాత్రి పూట ఓ వ్యక్తి స్థలంలోకి ప్రవేశించి కూల్చివేతలు చేయడాన్ని ఎవరు సమర్థిస్తారు? మంత్రిగా ఉన్న వ్యక్తి మరింత బాధ్యతగా ఉండాలి. కానీ ఇక్కడ జరుగుతుంది వేరే. అందుకే పొంగులేటి తీరుపై తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతుంది. బడా కాంట్రాక్టర్గా ఎదిగి రాజకీయాల్లోకి వచ్చిన పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి తన అధికారంతో మరింతగా సంపాదించాలనుకోవడం వల్ల ఆయన ఉన్న పార్టీలు బద్నాం అవుతున్నాయి. ముందుగా ఆయన వైసీపీలో చేరారు, ఆ తర్వాత బీఆర్ఎస్లో చేరారు. బీఆర్ఎస్ పార్టీ ఛాన్స్ ఇస్తే మొత్తానికి ముంచేస్తారేమో అనే అనుమానంతోని ఆయనను దూరం పెట్టారు. ఇప్పుడు కాంగ్రెస్లో ఆయన చేస్తున్న నిర్వాకాలు చూసి బీఆర్ఎస్ నేతలు కూడా కేసీఆర్ అందుకే ప్రోత్సహించలేదని చెప్పుకుంటున్నారు. మంత్రిగా ఉండి ఇలాంటి కబ్జా ప్రయత్నాలు చేస్తే ఆయనకే కాదు, మొత్తం ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. దీని గురించి ఆయనకు పట్టింపు ఉండకపోవచ్చు. ఆర్థిక బలంతో చేస్తున్న రాజకీయాల్లో ఆయనను ఏ పార్టీ అయినా పిలిచి ప్రాధాన్యం ఇవ్వచ్చు. ఆయనకు పార్టీ ప్రాధాన్యం కాదు, కేవలం వ్యాపారమే. ఇలాంటి మంత్రులతో కాంగ్రెస్ రెండేళ్లు పాలన పూర్తి చేస్తుంది. భూములు వెనక్కి తీసుకుంటామని కేటీఆర్ బెదిరింపులు. తెలంగాణ ప్రభుత్వం తీసుకువచ్చిన హెల్త్ పాలసీలో ఎవరైనా భూములు రెగ్యులరైజ్ చేసుకుంటే తమ ప్రభుత్వం రాగానే వెనక్కి తీసుకుంటామని కేటీఆర్ హెచ్చరికలు జారీ చేశారు. పార్టీ కార్యకర్తలతో కలిసి ఆయా పరిశ్రమల వద్దకు కేటీఆర్ వెళ్లే కార్యక్రమం చేపట్టారు. అక్కడ కార్మికులతో మాట్లాడి మిమ్మల్ని రోడ్డున పడేస్తున్నారని, రియల్ ఎస్టేట్ కు ఫ్యాక్టరీ స్థలాలు అమ్మేస్తున్నారని చెబుతున్నారు. ఈ క్రమంలో కేటీఆర్ పారిశ్రామికవేత్తల్ని బెదిరించేలా వ్యాఖ్యలు చేయడం కలకలం రేపుతోంది. మెగా పీటీఎం 3.0 ప్రభుత్వ స్కూళ్లలో కార్పొరేట్ విద్యకు లోకేష్ హామీ ఇచ్చారు. ప్రభుత్వ పాఠశాలలో చదివేవారు అంతా పేదవాళ్ళే అయ్యుంటారు. ఇప్పుడు ఏమాత్రం స్తోమత ఉన్నా ప్రైవేట్గా చదివిస్తున్నారు. న్యాయమైన విద్య ప్రభుత్వ స్కూళ్లలో లభిస్తుందని ప్రజలు పూర్తిగా నమ్మడం మానేశారు. కానీ ఫీజులు కట్టలేక నిరుపేదలు ప్రభుత్వ పాఠశాలలోనే తమ పిల్లలను చదివిస్తున్నారు. అలాంటి వారికి ప్రభుత్వం కార్పొరేట్ స్థాయి విద్య అందిస్తుందని, దానికి తగ్గ ప్రయత్నాలు చేస్తుందని నమ్మకం కలిగించేందుకు నారా లోకేష్ ఎన్నో చర్యలు చేపట్టారు. వాటిని వివరించేందుకు మెగా పీటీఎంలు నిర్వహిస్తున్నారు. రాష్ట్రంలోని 45,000 పాఠశాలలో శుక్రవారం ఈ కార్యక్రమం జరగనుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్లు పార్వతీపురం మన్యం జిల్లాలో పాల్గొంటున్నారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చిలుకలూరిపేటలో పాల్గొంటారు. అన్ని పాఠశాలలో ఉదయం 10:30 నుంచి మధ్యాహ్నం 1:30 వరకు ఈ కార్యక్రమం జరుగుతుంది.
పెన్నా లీజులో శ్రీలక్ష్మి అధికార దుర్వినియోగం. వైసీపీ జగన్ ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో పెన్నా ప్రతాప్ రెడ్డికి చెందిన పెన్నా సిమెంట్కు లీజీలు మంజూరులో నాటి పరిశ్రమల శాఖ కార్యదర్శి శ్రీలక్ష్మి అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారని సిబిఐ హైకోర్టుకు తెలిపింది. మంత్రిమండలి ఆమోదం లేకుండానే ఫైళ్లను సర్క్యులేట్ చేశారని, పెన్నా సిమెంట్కు లీజులు మంజూరు చేస్తూ జీవోలు ఇచ్చారని వివరించింది. పుతిన్కు భగవద్గీత కాపీని ప్రజెంట్ చేసిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ. భారత్ పర్యటనలో ఉన్న రష్యా అధ్యక్షుడు పుతిన్కు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రష్యన్ భాషలో ఉండే భగవద్గీత కాపీని అందజేశారు. ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మందికి భగవద్గీత ఒక ప్రేరణాత్మక గ్రంథమని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అభివర్ణించారు. తన స్నేహితుడు పుతిన్ను భారత్కు స్వాగతించడం ఎంతో ఆనందంగా ఉందని చెప్పారు. తమ మధ్య జరగబోయే చర్చల కోసం ఎదురు చూస్తున్నానని తెలిపారు. భారత్ రష్యాలు ఎన్నో కాలాల పరీక్షను ఎదుర్కొని దేశ ప్రజలకు గొప్ప ప్రయోజనం చేకూర్చిందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు.